కొత్తనెంబర్ నుంచిమెసేజ్ చేసిజ్యోత్స్నాకుచెమటలుపట్టించినకార్తీక్, నిజం తెలుసుకుని షాక్ అయిన పారిజాతం, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? కొత్త నెంబర్ నుంచి మెసేజ్ చేసి జ్యోత్స్నకు కార్తీక్ ఎలా చెమటలు పట్టించాడు? అసలు ఏమని మెసేజ్ చేశాడు? మరి పారిజాతం ఎందుకు షాక్ అయింది? ఏం నిజం తెలుసుకుంది? ఇక సుమిత్ర జ్యోత్స్న చంపేందుకు పగలగొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా ఇతరులతో షేర్ చేసుకోండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న విషయంలో కార్తీక్ ఒక నిర్ణయానికి వచ్చేశాడు. దాస్ ని సైలెంట్ గా ఉండమన్నాడు. దాంతో పాటు నీకు మతిమరుపు అలాగే ఉందని, గతం గుర్తు రాలేదని అందరూ అనుకునేలా ప్రవర్తించమని చెప్పాడు. కార్తీక్ తన ప్రణాళికలు తను వేసేశాడు. ఎలా అయినా సరే జ్యోత్స్న తనంతట తానుగా నిజం బయటపెట్టే పరిస్థితులు రావాలి అని చెప్పేసి ఒక్కొక్క ప్లాన్ ఒక్కొక్క ప్లాన్ వేస్తూ వస్తున్నాడు. ఆ ప్లాన్ లో భాగంగానే కార్తీక్ ఒక కొత్త సిమ్ తీసుకుని జ్యోత్స్నకు ఒక రోజున మెసేజ్ చేస్తాడు. మెసేజ్ చేసింది ఎవరో తెలియక జ్యోత్స్న నిజంగానే అంటే అన్నోన్ నంబర్ కాబట్టి టక్మన్ ఓపెన్ చేస్తుంది. అందులో ఉన్నది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి చాలా తాపీగా బిందాస్గా ఉన్నట్టున్నావు, వెరీ హ్యాపీ అనుకుంటా, అనుకున్నది సాధించేసినట్టున్నావు. ఒక పక్క దీపని చంపడానికి ప్లాన్ చేసేసావు, చంపే ప్రయత్నము చేసేసావు, మళ్ళీ బ్రతకడానికి నువ్వే చక్కగా డోనర్స్ ని అరేంజ్ చేసి నీ బావతో సంతకం పెట్టించుకున్నావు. ఆ సంతకం వల్ల నీకు ఉపయోగం ఉంటుందనుకుంటున్నావా? అది సరే, ఇంతకీ దాసు బ్రతికి బట్టకట్టాడు కదా, మరి దాసుకు తెలిసిన నిజం బయటకు వస్తే ఏంటి నీ పరిస్థితి? అసలు ఇంతకీ ఏం చేయాలనుకుంటున్నావు? ఓకే ఓకే మరొక విషయం అడగాలి నిన్ను. సారీ సారీ మరొక విషయం గురించి నీకు క్లారిటీ ఇవ్వాలి. వారసత్వం ఇంతకీ నీదేనా, లేకపోతే జారిపోతుందేమోనని చెప్పి ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న ప్రయత్నాలు ఫలించకపోతే ఏమైపోతానో అనే భయంతో భయపడుతూనే బ్రతుకుతున్నావా? ఏంటి చెప్పు, వారసత్వం నీదేనా లేక దీప చేతికి అప్పచెప్పబోతున్నావా అంటూ ఒక్కొక్క లైన్ చదువుతూ ఒక్కసారిగా షివరైపోతుంది జ్యోత్స్న. ఈ విషయాలన్నీ నాకు తప్ప రెండో కంటికి తెలీదు. ఈవెన్ మా నాన్న దాస్కి కూడా చాలా విషయాలు తెలీదు. అలాంటిది దీపం మీద అటాక్ చేయించింది నేను అనే విషయం ఎలా తెలిసింది అని అనుకుంటూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. వారసత్వం గురించి అయితే దాస్ నాకు మెసేజ్ చేశాడు అనుకోవాలి, కానీ దాస్ మతి స్థిమితం లేని స్థితిలో ఉన్నాడు. అయినా దాస్కి నన్ను బెదిరించేంత ధైర్యం అయితే లేదు. మరి ఇది ఎవరు చేశారు, ఎవరిది నంబర్ అని చెప్పి తనకు తెలిసినటువంటి వాళ్ళకి నంబర్ పంపించి ఎవరిదో ఏంటో కనుక్కోమంటే, ఏంటి జ్యోత్స్న ఈ సిమ్ నీ పేరు మీదే ఉంది కదా అని చెప్పని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నా పేరు మీద ఉందా అనగానే ఎస్ నీ పేరు మీదే ఉంది అని చెప్పి అంటంతో ఇక ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడిపోతుంది.
ఈలోపు మరో మెసేజ్ వస్తుంది. ఓపెన్ చేసి చూసేసరికి, ఏంటి షాక్ అయ్యావా? ఈ సిమ్ నీ పేరు మీదే ఉంది, నీ పేరు మీదే తీసుకున్నా. ఇంతకీ నేను ఎవర్నా ఏంటా, నాకు ఈ వివరాలన్నీ ఎలా తెలుసా అని టెన్షన్ అవుతున్నావా? టెన్షన్ పడకు. అసలు భగవంతుడు ఒకటి అనుకుంటే నువ్వు మరొకటి అనుకుంటున్నావు. ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి తిరిగొచ్చింది దీప? ఎక్కడుండాల్సిందానివి నువ్వెక్కడున్నావు అంటే భగవంతుడు ఆ బావ మరదళ్ళని కలిపేశాడు. వారసత్వానికి సంబంధించినటువంటి మనిషి తిరిగి వచ్చే పరిస్థితులు తీసుకొచ్చేశాడు. వారసత్వం గురించి ఇంట్లో తెలియాలి. నువ్వు ఆ ఇంటి వారసురాలివి కాదు అనే నిజం బయటపడాలి. ఇవి బయటపడిన రోజున కన్ఫర్మ్ గా నీకు చుక్కలే జ్యోత్స్న అని చెప్పి అంటూ అవి కూడా బయట పెట్టే రోజు, అది కూడా నువ్వే బయట పెట్టే రోజు దగ్గరలోనే ఉంది. చేస్తా, కన్ఫామ్ గా అలాగే చేస్తా అని చెప్పి ఆ మెసేజ్ సారాంశం. అది చూసి మళ్ళీ షాక్ అవుతుంది. ఎవరు వీడు, ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారు? అసలు అసలు నేను నేను దీపని చంపాలనుకున్నాననే విషయం ఎలా తెలిసింది వీడికి? దీప చావుకి కారణం నేనేనని, డోనర్స్ ని నేనే తీసుకొచ్చి మా బావతో సంతకం పెట్టించుకున్నానని ఎలా తెలిసింది? జ్యోత్స్న ప్లాన్ చేసిందంటే పక్కాగా ఉంటుంది. కానీ ఈ విషయాలన్నీ ఎలా లీక్ అయ్యాయి? దీపను చంపాలనుకుంది నేనే అనే విషయం ఎలా తెలిసింది? డోనర్స్ ని మళ్ళీ నేనే తీసుకొచ్చాను. ఇదంతా చూసినట్టే, దగ్గరుండి అంతా అనుభవించినట్టే చెప్తున్నారు. ఇదంతా బావ చేస్తున్నాడు అనుకోవడానికి బావకు దీపే అసలు వారసురాలనే విషయం తెలియదు కదా, నేను ఈ ఇంటి వారసురాల్ని కాదు అనే విషయం తెలియదు కదా. సో బావ కాదు. మరి ఏంటిదంతా, ఎందుకు ఇదంతా, అసలు ఎవరు వీళ్ళు అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా పారిజాతం ఏంటే నువ్వు అంటోంది అంటూ లోపలికి వస్తుంది. ఏంటి గ్రాని నువ్వెప్పుడొచ్చావు అనగానే, నువ్వు ఇప్పుడేదో అన్నావేంటి, దీప ఈ ఇంటి వారసురాలా, దీపే అసలైన వారసురాలా, ఏంటి నువ్వు అంటోంది? నిజం చెప్పవే, ఏదో దాచిపెడుతున్నావు అని చెప్పి నేను ఎప్పటి నుంచో అంటున్నాను. ఖచ్చితంగా నువ్వు దాచిపెట్టావని అర్థమైపోతోంది. చెప్పు జ్యోత్స్న, ఏంటి నువ్వు అంటోంది? నిజంగా దీపే ఇంటి వారసురాలా చెప్పు అని చెప్పని అంటూ ఉంటే, అవును అవును అవును, దీపే ఇంటి వారసురాలు, దీపే అసలైన వారసురాలు. నువ్వు చేసిన కుట్ర మొత్తం ఎవరికో తెలిసిపోయింది. నువ్వు చేసిన దానివల్ల దాని తర్వాత ఈ స్థానం నిలబెట్టుకోవడానికి నేను చేస్తోంది మొత్తం ఎవరికో తెలిసిపోయింది. వాడెవడో నాకు మెసేజ్ చేసి చావగొడుతున్నాడు, ఇదిగో చూడు అని చెప్పి మెసేజెస్ చూపిస్తుంది. ఈ మెసేజ్ సంగతి పక్కన పెట్టు, దీప ఇంటి వారసురాలని తెలుసుకోవడం ఇప్పటివరకు చంపకుండా ఎందుకు ఊరుకున్నావే అంటుంది పారిజాతం. నీకెవరు చెప్పారు, నీకెవరు చెప్పారు నేను చంపడానికి ప్రయత్నించలేదని? ఆల్రెడీ ఒక్కసారి దాన్ని కేసులో ఇరికించాను, ఉపయోగం లేకుండా పోయింది. ఇప్పుడు చంపడానికి మనిషిని అరేంజ్ చేశాను. వాడు చావ చావాల చంపాలని చూసినా ఇది చావకుండా బ్రతికింది, మా బావున్నాడు కదా అని చెప్పని అంటూ ఉంటే, అయితే వెళ్ళి ఆక్సిజన్ మాస్క్ పీకేసి హాస్పిటల్లోనే దాన్ని ఖతం చేయాలి, కానీ నువ్వు అలా ఎలా వదిలేస్తావు? ఈ ఇంటి వారసురాలుగా దీప ఇంట్లో అడుగు పెడితే నీ స్థానం నా స్థానం ఏంటో నీకు తెలుసా? నీకు గుర్ తెలుస్తోందా అసలు అంటూ ఉంటుంది. ఒక్కసారిగా అత్తయ్య అని గట్టిగా మాట వినబడుతుంది. ఎవరా అని చెప్పి చూసేసరికి సుమిత్ర. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? దీప ఇంటి వారసురాలేంటి? మీకేమైనా మతిపోయిందా?
నా కన్న కూతురు జ్యోత్స్న అయితే దీపంటారేంటి అని చెప్పని అంటూ ఉంటే, అది అది కాదు సుమిత్ర, అంటే అది అంటూ ఉంటుంది పారిజాతం. నేనంతా విన్నాను, నిజం చెప్పండి, ఏం జరిగింది అసలు అంటూ ఉండగానే, మమ్మీ నువ్వు కంగారు పడకు, కూల్, దీప ఇంటి వారసురాలిగా చలామణి అవ్వాలని చెప్పి ప్రయత్నాలు మొదలు పెట్టిందని నాకు తెలిసింది. ఆ విషయం గురించే గ్రానీతో మాట్లాడుతున్నాను అంటే, మీ గ్రానీ నీ మాటలు వినడానికి ముందు నుంచే నీ మాటలన్నీ నేను విన్నాను జ్యోత్స్న. దీపే ఇంటి వారసురాలని నీ నోటితో నువ్వు అనడం, దీపను చంపడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నాల గురించి నీకేదో మెసేజ్ రావడం, అది చదివిన దగ్గర నుంచి నువ్వు టెన్షన్ పడడం, దంతా నేను చూస్తూనే ఉన్నాను. అంటే ఈ ఇంటి అసలైన వారసురాలు దీప అన్నమాట. అందుకే ఆ రోజు దీప నాకు రక్తం ఇవ్వడానికి పరిస్థితులు అనుకూలించాయన్నమాట. అది సంగతి ఇప్పుడు అర్థమైంది నాకు అంటుంది సుమిత్రాదేవి. ఏంటి మమ్మీ ఏమర్థమైంది నీకు అనగానే, నువ్వు నా కూతురువి కాదని అర్థమైంది, దాసు కూతురువని అర్థమైంది. మా అత్తగారు చేసిన పని వల్ల నువ్వు ఇక్కడ నా కూతురు నడి రోడ్డు మీద పడ్డారనే విషయం అర్థమైంది. నా కూతుర్ని ఈ రోజు నేను చావు బతుకుల మధ్య ఉందని తెలిసి కూడా కనీసం రక్తమిచ్చి కాపాడుకోలేని పరిస్థితుల్లో నేను ఉన్నానని, అలా నువ్వు చేశావని నాకు అర్థమైంది అంటూ సుమిత్రాదేవి మాట్లాడుతుంటే, అయితే ఏం చేస్తావు ఇప్పుడు ఈ విషయం వెళ్ళి బయట చెప్తావా? అలా చెప్పాలంటే నువ్వు బ్రతికుండాలి కదా అంటుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అంటుంది సుమిత్ర. అవును, నిన్నెలా బ్రతకనిస్తాననుకుంటున్నావు? ఎన్ని నిజాలు తెలిసినా నిన్ను నేను బ్రతకనిస్తానా? నా కన్న తండ్రినే చంపటానికి వెనకాడని దాన్ని నేను, అలాంటిది నువ్వెంత నాకు? గ్రాని తలుపై అని చెప్పని అంటుంది. ఏంటి నన్ను చంపుతావా అంటూ సుమిత్ర జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపించి పారిజాతాన్ని పక్కకు తోసి గబగబా బయటకు వచ్చేస్తుంది. ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా షాక్ అవుతారు. బయటికి రావడంతోటే తలుపు గడియ పెట్టి దశరథ్ దగ్గరకు వెళ్లి విషయం చెప్తుంది. దశరథ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అది నన్ను చంపడానికి కూడా చూస్తుందండి అని చెప్పని అనగానే, అయితే ఈ నిజం తెలుసు కాబట్టే దాసుని చంపబోయిందనమాట అని చెప్పి దశరథ్ అనుకుంటాడు. మరి ఇప్పుడు దశరథ్ ఏం ఆలోచిస్తాడు? సుమిత్ర అసలు నిజం తెలుసుకుని ఇప్పుడు జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదనే నిజాన్ని శివనారాయణకి ఎలా తెలిసేలా చేస్తుంది? మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you.